మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో మళ్ళా విజయవాడ గిరి అంటే కొండ చుట్టూ తిరిగి మళ్ళీ మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చి తర్వాత పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రావాలి. ఇప్పుడు టైం అయితే 6 అయిందని చెప్పా కదా, 4 అవర్స్ అయితే పట్టిద్దండి గిరి మొత్తం ప్రదక్షిణం చేసి అమ్మవారి దర్శనం. అది పైన జనం లేకుండా ఉంటే 4-5 అవర్స్లో అయిపోద్ది. ఎక్కువ జనం ఉంటే మాత్రం లేట్ అయిపోద్ది. చూడాలి ఎంత టైం పట్టిద్దో. భవానీలు అలాగే మనలాగా నార్మల్ జనం కూడా గిరి ప్రదక్షిణ బాగా చేస్తారు, బాగా ఫేమస్, చాలామందికి తెలిసే ఉంటుంది. 5 రోజులే చేస్తారనమాట. ఇప్పుడు టైం అయితే 6 అయిందండి. ఇంట్లో పూజ అయితే చేసాము. అలాగే ఈ కొబ్బరికాయలు స్టార్టింగ్ మనం అమ్మవారి దగ్గర స్టార్ట్ అవుతాం కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టి చక్కగా కర్పూరం వెలిగించి స్టార్ట్ అవుతాము. తిరుమల రెడీ అయ్యావా? వెళ్దామా? సాయంత్రం కరెక్ట్గా 6 అయిందండి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము.
నేనైతే నందిగాం నుంచి మండే అయితే వెళ్ళానండి. మధ్యాహ్నం వెళ్ళిపోయాను సాయంత్రం గిరి ప్రదక్షిణ చేయటానికి. మధ్యాహ్నం ఉదయం అట్లా తేడా ఏమీ లేదు, 24 అవర్స్ చేస్తూనే ఉంటారు. కాకపోతే ఆ రోజు వర్షం లేదనమాట, కొంచెం ఎండగా ఉంది. మనకి చెప్పులు లేకుండా నడవాలి కదా, అందుకోసమే సాయంత్రం అయితే చాలా బాగుండిద్ది, రోడ్డు చల్లగా ఉంటుంది, అలాగే మంచిగా పీస్ఫుల్మైన వాతావరణం ఉండిద్ది అనేసి ఎక్కువ శాతం సాయంత్రమే చేస్తూ ఉంటారు. నేను కూడా మధ్యాహ్నం మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. మా చెల్లి విజయవాడలో ఉండిద్దని చాలా వీడియోస్లో చెప్పా కదా, గుడి దగ్గరలోనే ఉంటారనమాట, వాకబుల్ డిస్టెన్సే. అందుకోసం అనేసి ఇంకా ఆటో అటువంటిది ఏమీ లేకుండా ఇంటి దగ్గర నుంచి గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. మనం గుడి దగ్గర కింద అమ్మవారు ఉంటారు కదా, ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవ్వాలి. ఇంకా అక్కడ స్టార్ట్ అయ్యాము కాబట్టి మళ్ళా గిరి మొత్తం అయిపోయిన తర్వాత అక్కడికే వచ్చి తర్వాత పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. మనకి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా ఉండిద్దో సేమ్ అలానే ఉండిద్దండి ఇక్కడ. కాకపోతే ఈ 5 రోజులు చాలా ఫేమస్, భవానీలు వస్తూ ఉంటారు. వాళ్ళు ఇరుముళ్ళు అన్నీ ఉంటాయి కదా, ఈ 5 రోజులు బాగా వస్తారనమాట భవానీలు. ఇంకా మేమైతే మండే వెళ్ళాము. సండే మండే అంటూ ఏమీ ఉండదు, ఈ 5 రోజులు ఫుల్గా ఉంటారనమాట. ఎక్కువ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా కన్నా కూడా విజయనగరం అటువైపు నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు. భవానీలు వస్తూ ఉంటారు, నార్మల్గా నడవాలనుకునే వాళ్ళు కూడా వస్తూ ఉంటారండి. మీకు లాస్ట్ వరకు చూపిస్తా చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫ్లైఓవర్ కదా, ఫస్ట్ కింద అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము.
మేమైతే ఇంట్లో రెడీ అయ్యి వెళ్ళిపోయాము. చాలా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా మంచిగా ఫెసిలిటీలు అయితే ఏర్పాటు చేశారండి. భోజన సదుపాయం, అలాగే వసతి, స్నానాలు ఘట్టాలు అవన్నీ చాలా బాగున్నాయి. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా మేమైతే నేను మధ్యాహ్నమే వచ్చానని చెప్పా కదా, ప్రదీప్ నేను వచ్చేసాము. ప్రదీప్ అయితే రానని చెప్పాడండి. ప్రదక్షిణ చేయడానికి చెప్పులు లేకుండా నడవలేనని చెప్పేసి రాలేదు. మొత్తం 8 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఇంకా భవానీలు ఎంతమంది ఉన్నారో అంతకన్నా ఎక్కువ మంది విడిగా కూడా చాలామంది వచ్చారు. ఇంకా విజయవాడ సిటీలో ఉన్న వాళ్ళైతే ప్రతి ఇంటికి చుట్టాల వాళ్ళు వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూసేదైతే ఫ్లైఓవర్ దాటిపోయి కుమ్మరిపాలెం సెంటర్ అండి. కుమ్మరిపాలెం సెంటర్ నుంచి 4 స్తంభాల సెంటర్ దాటి అటు స్వరంగం మార్గం ఉండిద్ది కదా, దాని లోపలికి కాకుండా పైకి వెళ్ళిపోవాలన్నమాట. సితారా సెంటర్ అంటారు. ఇది 4 స్తంభాల సెంటర్ దగ్గర అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. ఇంకా అక్కడి నుంచి అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రాఫిక్ అటువంటిది అసలు ఏమీ ఉండదు. మా చెల్లి వాళ్ళ ఇల్లు ఇటువైపే, చాలా సందడిగా ఉండిద్ది 5 రోజులు. ఇప్పుడు మీకు చూపించిన క్లిప్పు మా చెల్లి వాళ్ళ ఇల్లు అండి. కరెక్ట్గా రోడ్డు పక్కనే ఉండిద్ది కాబట్టి చాలా సందడిగా ఉంటుంది ఈ 5 రోజులు. ఎప్పుడు వచ్చినా కూడా ఇంక ఇటువైపే పెడతారనమాట గిరి ప్రదక్షిణ. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫస్ట్ గుడికి నడుచుకుంటా వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము. అందుకనే వాకబుల్ డిస్టెన్స్ అని చెప్తూ ఉంటాను ఇప్పుడు. ఇక్కడ గిరి ప్రదక్షిణ అంటే చాలా ఫేమస్. 5 రోజులే ఉండిద్ది కాబట్టి రాష్ట్రం నలుమూలల నుంచి చాలామంది వస్తారు. మనకి అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే 365 రోజులు వస్తూనే ఉంటారు జనం. ఇక్కడ అలా కాదు కాబట్టి ఈ 5 రోజులు ఇంకా విజయవాడ లోపల ఉండే లోకల్ వాళ్ళు కానీ, వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు రాష్ట్రంలో చాలా ఊర్ల నుంచి వస్తూ ఉంటారండి. మీరు కనుక్కున్నారంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క జిల్లా అని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ సదుపాయాలు మాత్రం చాలా బాగుంటాయండి. ఎంత దూరం నుంచి వచ్చినా అస్సలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. విడిగా దసరా నవరాత్రులప్పుడు కానీ, కార్తీక మాసం లేకపోతే శ్రావణ మాసంలో వస్తే కొంచెం ఇబ్బంది పడవచ్చు. కానీ ఇట్లా 5 రోజులు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి మాత్రం అస్సలు ఇబ్బంది ఉండదు. భవానీలు ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి మీరు ఎంతసేపు నడుస్తూ ఉంటారో బారికి ఇట్లా అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి, భవానీ దీక్షలు చేసే వాళ్ళకి కాదు, నార్మల్ వాళ్ళకి కూడా అన్ని ప్రసాదాలు చాలా బాగుంటాయి. అన్నీ ఫ్రీయేనండి. అలా భవానీలకి పంచుకుంటూ ఉంటే చాలా మంచిదనేసి ఈ 5 రోజులు కూడా 24 అవర్స్ అండి. మధ్యాహ్నం సాయంత్రం అని లేదు, 24 గంటలు టిఫిన్ కానీ పాలు కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళని లేదు. మీరు చూస్తున్నారు కదా మైసూర్ బజ్జీ అట్లా రోడ్ సైడ్ పెట్టేసి ఇంకా దీక్షలో ఉన్న వాళ్ళకి, మాలాగా నడిచే వాళ్ళకి ఎవరికైనా కూడా మొత్తం ఫ్రీ అనమాట.
నేను మీకు చెప్తున్నా చూడండి. ఇప్పుడైతే కుమ్మరిపాలెం సెంటరు, 4 స్తంభాల సెంటర్ దాటి సితారా సెంటర్ కూడా దాటేసి వెళ్ళిపోతున్నామని చెప్తున్నాను. అట్లా దారి మొత్తం మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు కమలాలు, ఇంకొంచెం 10 అడుగులు వేస్తే అరటిపళ్ళు, తర్వాత టిఫిను, మైసూర్ బజ్జీ కానీ లేకపోతే వెజ్ బిర్యానీ, సాంబారు, ఇంకా అసలు చెప్పలేమండి ఎన్ని రకాలంటే ఫ్రూట్ సలాడ్లు, యాపిల్, పైనాపిల్, గ్రేప్స్ అట్లాగే అన్నీ కట్ చేసి అలా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కదా భవానీలు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం దారి పొడుగుతున్న అట్లా ఏదో ఒకటి పంచుతూ ఉంటారు. భవానీలకి ఇస్తే మంచిదని ఎవరికి వాళ్ళే అట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఎంతమంది వచ్చినా కూడా లేదు ఇవ్వను అనే అస్సలు అనరండి. చాలామంది బిస్కెట్ ప్యాకెట్లు ఎవరికైనా, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా అన్ని సదుపాయాలు ఉంటాయండి. అస్సలు మనం అట్లా నార్మల్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా సదుపాయాలు మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు సితారా సెంటర్ కూడా దాటిపోయి విజయవాడ లాస్ట్లో అనమాట. చిన్న ఫ్లైఓవర్ బ్రిడ్జి లాగా ఉండిద్ది కదా, ఆ బ్రిడ్జి కింద ఇది. అప్పటికే చిన్న చిన్న జల్లు అయితే వర్షం పడుతుంది. కాకపోతే నడుస్తూనే ఉన్నాము, ఎక్కడ ఆగలేదు. కరెక్ట్గా 8 కిలోమీటర్లు అండి. మనం కింద అమ్మవారి దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడికి వచ్చేపాటికి 8 కిలోమీటర్లు. ఎక్కడికక్కడికి బ్యానర్లు అయితే పెట్టారు. మనం 1 కిలోమీటర్ నడిచాము, ఇంకా 7 కిలోమీటర్స్ ఉందనేసి, 3 కిలోమీటర్స్ నడిస్తే ఇంకా 4 ఉందని అట్లా బ్యానర్లు అయితే పెట్టారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా అట్లా దారి పొడుగుతున్న అమ్మవారి విగ్రహాలు అలాగే శివలింగాలు అట్లా మొత్తం పెడుతూ ఉంటారనమాట. ఎక్కడికక్కడికి చక్కగా దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మేము ఇంట్లో 6కి స్టార్ట్ అయ్యమని చెప్పా కదా, అక్కడి నుంచి గుడి దగ్గరికి నడుచుకొని వెళ్ళి తర్వాత కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యేపాటికి ఒక 40 నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా 6:45కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడా ఆగలేదండి. ఏదన్నా టిఫిన్ చేసేటప్పుడు మాత్రం ఒక 5 నిమిషాలే ఎక్కడన్నా ఆగేవాళ్ళం. 10:30 కల్లా అయిపోయిందండి. గిరి ప్రదక్షిణ అంతా అయిపోయి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని కిందకు వచ్చేపాటికి కరెక్ట్గా 10:30 అయిపోయింది. ఇంకా 8 కిలోమీటర్లు అంటే కొంచెం మంచిగానే నడవచ్చు. మరీ అరుణాచలం అంటే 14-15 కిలోమీటర్లు ఉండిద్ది కాబట్టి కొంచెం కష్టం అనిపించవచ్చు. కాకపోతే ఇక్కడ అసలు భవానీలు మామూలుగా జనం చాలామంది ఉంటారు కాబట్టి మనకు అసలు నడిచినట్టు అనిపించదు అనమాట. కాళ్ళు నొప్పులు అనిపించటం, కూర్చుందాంలే అనిపించటం అటువంటిది ఏమీ ఉండదు. ఆ భవానీలను చూసి మనకు కూడా వాళ్ళలాగా మంచిగా నడవబుద్ధి అయిద్ది. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరు నడుస్తూనే ఉంటారు. ఏం భయం కూడా ఉండదండి ఎంత నైట్ అయినా కూడా. ఎందుకంటే 5 రోజులే కాబట్టి ఇంక అసలు 24 గంటలు వర్షం పడని, ఎండ రాని, మధ్యాహ్నం అయినా చెప్పులు లేకుండా అలా నడుస్తూనే ఉంటారనమాట.
కాకపోతే మనం నడిచినట్టు అస్సలు అనిపించదు. మొత్తం భవానీలు, జనం చాలా మంది సందడిగా ఉంటుంది కదా, నడిచినట్టు ఉండదు.
ఇంక ఇట్లా మధ్య మధ్యలో అమ్మవారి విగ్రహాలు అన్నీ ఉంటాయి.
ఇక్కడ పుచ్చకాయ, డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ కట్ చేసి బౌల్లో ఇస్తున్నారనమాట. తినేసి ఇలా కూర్చున్నాము. మీరు చూసారు కదా, దారి మొత్తం మైసూర్ బజ్జీ, ఉప్మా, ఎక్కువ కమలాలు, రేగ్గాయలు, బిస్కెట్ ప్యాకెట్లు, బాదం పాలు అన్నీ ఇస్తున్నారు. అంటే మనకు చాలా దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా అనమాట. ఇప్పుడైతే ఇంకా 4 కిలోమీటర్లు వచ్చాము, కూర్చున్నాం. ఇంకా 3 కిలోమీటర్లు అయితే ఉంది. చిట్టినగర్ దాటి వాల్ సెంటర్కి వచ్చాము. టైం 9:10 అయింది. ఇంకా 2 కిలోమీటర్లు ఉంది. ఇంకా 2 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడే కొంచెం రవ్వ పులిహోర పెడితే తినేసి కూర్చున్నాం.
తర్వాత ఇంకా వన్ టౌన్లో నుంచి అట్లా వినాయకుడి విగ్రహం మనకు గుడి ఉండిద్ది కదా క్యూ లైను, అక్కడి నుంచి డైరెక్ట్గా ఇంక కింద అమ్మవారిని చూసేసుకొని క్యూ లైన్లో పైకి వెళ్ళిపోవటమేనమాట. గిరి ప్రదక్షిణ అంటే మనకి కొండ ఎంతవరకు ఉందో అంతవరకు చుట్టూ తిరిగి రావటం. కరెక్ట్గా 8 కిలోమీటర్లు ఉందండి. 8 కిలోమీటర్లు అయితే నడిచిపోయాము. ఇంకా దర్శనానికి అయితే చాలా ఫ్రీగానే ఉంది. ఎక్కడ భక్తులకి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో కూడా ఎక్కడ ఆపరనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవటమే. సదుపాయాలు కూడా చాలా బాగున్నాయి. ఎవ్వరికి ఏమి ఇబ్బంది లేదండి. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇదైతే నేను సెకండ్ టైం అండి రావటం. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను. మా చెల్లి వాళ్ళు విజయవాడలో ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉంటారు. కాకపోతే అంతకుముందు పిల్లలు 10th class inter అప్పుడు వెళ్ళటం కుదరక వెళ్ళేదాన్ని కాదు. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళొచ్చాను. ఈ సంవత్సరం కూడా అమ్మవారి దయ వల్ల గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మనకి ఎప్పుడైనా కొంచెం కాళ్ళ నొప్పులు లేకుండా ఆరోగ్యం ఉన్నప్పుడే ఇటువంటివన్నీ చేసుకోవాలండి. కొంచెం పెద్ద అయిన తర్వాత నడవాలనిపించినా కూడా నడవలేము. గిరి ప్రదక్షిణ.